Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. మీరు ఎప్పుడైనా సరే కోడిగుడ్డు పచ్చి రొయ్యల కూర ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూసారా? అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఇక్కడ 1 కేజీ పచ్చి రొయ్యలు అయితే తీసేసుకున్నాను. ముందుగా అయితే స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని నేనైతే ఇక్కడ ఒక 5 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఈ రొయ్యల్లో కొంచెం పసుపు వేసి కడిగితే నీచు స్మెల్ అనేది రాదనమాట. కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిపోయాక మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అన్ని కూడా ఆయిల్లో యాడ్ చేసేసుకోండి. లైక్ ఆనియన్స్ అన్నీ కూడా మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అయితే ఎక్కడా కూడా పచ్చి పచ్చిగా ఉండకూడదనమాట. ఈ కోడిగుడ్డు పచ్చి రొయ్యల కర్రీలో అయితే ఆనియన్స్ ఎక్కువ పడతాయి అన్నమాట. ఇక్కడ నేను 2-3 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఒక 3 నుంచి 4 మినిట్స్ వరకు ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గనిచ్చేసేయండి. అప్పుడే మనకు ఆనియన్స్ అన్నీ కూడా పచ్చిగా లేకుండా మంచిగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. 4 మినిట్స్ తర్వాత మూత తీసేయండి. ఇప్పుడు రొయ్యల్లో ఇందులో కొంచెం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, అలాగే ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసేసుకోండి. ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయినా సరే తర్వాత అయినా టేస్ట్ చూసి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి అంతా కూడా ఈ మసాలా అంతా కూడా ఈ రొయ్యలకు పట్టించేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. అప్పుడు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ మసాలా అంతా కూడా ఈ రొయ్యలకి పట్టి కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఆనియన్స్ అన్నీ కూడా మంచి బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అయిపోయాయి కదా. నార్మల్గా నాన్ వెజ్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా యాడ్ చేస్తే మనకు కర్రీలో నీచు స్మెల్ అనేది రాదనమాట. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత రొయ్యలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన వెంటనే వాటర్ యాడ్ చేయొద్దన్నమాట అస్సలు. ఎందుకంటే ఈ రొయ్యలు బాగా ఉడికిపోవాలంటే ముందుగా వాటర్ యాడ్ చేయొద్దండి, తర్వాత యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక నిమిషం పాటు అలా పెట్టేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒక నిమిషం పాటు మూత తీసాక చూసారు కదా, మనం యాడ్ చేసుకున్న వాటర్ ఆయిల్ అంతా కూడా ఆటోమేటిక్గా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. పెద్ద గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ముందుగానే ఎగ్స్ బాయిల్ చేసి పెట్టేసుకోండి. మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి.
అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. కరెక్ట్గా ఒక 6 మినిట్స్ తర్వాత మూత తీసేయండి. చూసారు కదా, మంచి టేస్టీగా అలాగే బాగా స్పైసీగా కోడిగుడ్లు పచ్చి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఈ కర్రీ నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.